హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. మీ ముందుకి జేబీస్ నేచర్ వ్యాలీ విజయవాడ హైవేకి ఉన్నటువంటి ఏడు వందల పది ఎకరాలలో ఉన్నటువంటి మెగా ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ అన్నమాట. దీంట్లో వచ్చేసరికి hundred feet and sixty feet and eighty feet and forty and thirty feet road internal roads తోటి underground drainage connection, water connection, అలాగే మనకి స్ట్రీట్ లైట్స్ తో సహా కరెంట్ కనెక్షన్ తోటి మొత్తం బ్లాక్ టాప్ రోడ్స్ తోటి సైక్లింగ్, జాగింగ్ ట్రాక్స్, పార్కులు, క్లబ్ హౌస్, అలాగే చాలా ఫార్టీ ప్లస్ ఎమ్యూనిటీస్ తోటి ఉన్నటువంటి మనకి మెగా ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ అన్నమాట. దీంట్లో వచ్చేసరికి మనకు ఎకో ఫ్రెండ్లీ నేచర్ గా ఉన్నటువంటి మంచి పీస్ఫుల్ లొకేషన్ లో ఉన్నటువంటి మనకి ఓపెన్ ప్లాట్స్ అనేవి మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసరికి కేవలం మనకి ధర వచ్చేసరికి గజం ధర వచ్చేసరికి ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నుండి మనకి స్టార్ట్ అవుతుంది. ప్రెసెంట్ వచ్చేసరికి ఫేజ్ టూ బిలో మనకైతే ఓపెన్ ప్లాట్స్ అనేవి ప్రెసెంట్ డెవలప్ చేస్తున్నారు. మనకి ఇప్పుడు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదండి, తప్పకుండా మనకి స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. అలాగే పార్కులు కానీ మనకి వెంచర్లో డెవలప్మెంట్స్ కానీ చూస్తున్నారు కానీ ఇలాంటివి హైలైట్ పాయింట్స్ చాలా అయితే మనకి ఈ వెంచర్లో ఉన్నాయి. మనకి వెరీ రీజనబుల్ ప్రైస్ లో డిటిసిపి విత్ రేరా అప్రూవ్డ్ తోటి మనకి వెంచర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి కేవలం ట్వంటీ ఫైవ్ మినిట్స్ లో ఇక్కడికైతే రీచ్ అయిపోవచ్చు. పతంగి టోల్ గేట్ నుంచి కేవలం ఫైవ్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే చౌటుప్పల్ నుంచి కేవలం సెవెన్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి దీంట్లో హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి మనకి వెంచర్ మొత్తం హండ్రెడ్ ఫీట్ రోడ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ అనేది ఈ టోటల్ ఈ seven hundred and ten acres కి మనకి మెయిన్ రోడ్ గా అయితే సెట్ చేశారనమాట. మనకి డెవలప్మెంట్స్ పరంగా చూసుకున్నా, లొకేషన్ పరంగా చూసుకున్నా మనకి లోపల అసలు ఎక్సలెంట్ గా అంటే మనకి చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. చాలా అంటే చాలా మంచి వెంచరు. దీంట్లో వచ్చేసరికి మనకి ఫ్యూచర్ లో మనకి పిల్లల కోసం తీసి పెట్టుకున్నా కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి సంబంధించి ఫుల్ వీడియో చేసి కింద లింక్ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేశాను, అక్కడ నుంచి ఫుల్ వీడియో అయితే చూసేయచ్చు. అలాగే మీకు గనక ఈ వెంచర్ విజిట్ కావాలంటే పైన కనిపిస్తున్నటువంటి కంపెనీ పర్సన్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి ఈ వెంచర్ సైట్ విజిటింగ్ అయితే చేపిస్తారు. మీకు నచ్చితే డైరెక్ట్ వారితో కూర్చొని మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదండి. ఇలాగే మీది ఏదైనా ప్రాపర్టీస్ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద డిస్ప్లే అవుతుంది కాబట్టి ఈ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే ఈ విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేసి నాకు బూస్టప్ ఇవ్వాలని అయితే కోరుకుంటున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.